ఒకప్పుడు 6 బంతుల్లో 6 సిక్సులతో క్రికెట్ ప్రపంచాన్ని శాసించిన యువరాజ్ సింగ్ టీమిండియాకు 2 ప్రపంచ కప్పులు అందించిన గౌరవనీయమైన ఆటగాడు. కానీ ఆయన అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు చెప్పడం వెనుక ఓ వివాదాస్పద కథ ఉంది. ఆ కథలో ఇప్పుడు రాబిన్ ఉతప్ప చేసిన సంచలన ఆరోపణలు మళ్లీ దుమారం రేపుతున్నాయి. కోహ్లీ కారణంగానే యువరాజ్ కెరీర్ ముగిసిందా? ఈ విషయం తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. 6 బంతులు 6 సిక్స్లు ఈ మాట వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది యువరాజ్ సింగ్. 2011 వన్డే ప్రపంచ కప్ గెలవడంలో అతడి కీలక పాత్ర మరువలేనిది. 2007 T20 ప్రపంచ కప్ లోనూ యువి ఆట తీరు భారత్ గెలుపుకు పునాది వేసింది. కానీ ఈ యోధుడి కెరియర్ ఎలా ముగిసిందో ఇప్పుడు రాబిన్ ఉతప్ప చేసిన వ్యాఖ్యల ద్వారా తెలుసుకుందాం. 2011లో యువరాజ్ జీవితంలో కొత్త యుద్ధం ప్రారంభమైంది. క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధిని జయించి 2017లో అంతర్జాతీయ క్రికెట్ లోకి తిరిగి వచ్చాడు. ఆటగాళ్లకు స్ఫూర్తి చిహ్నంగా నిలిచిన యువికి అందరూ మద్దతుగా నిలుస్తారని ఆశించారు. కానీ సరిగ్గా అదే సమయంలో టీమిండియాలో కొత్త కఠిన నిబంధనలు ప్రవేశించాయి. రాబిన్ ఉతప్ప తన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, యువరాజ్ 2 ప్రపంచ కప్ లో భారత్ కు విజయాన్ని అందించాడు. అలాంటి ఆటగాడు క్యాన్సర్ ను జయించి తిరిగి వచ్చినప్పుడు అతడికి ఫిట్నెస్ టెస్టుల్లో కొంచెం వెసులుబాటు ఇవ్వాల్సింది. కానీ అప్పటి కెప్టెన్ కోహ్లీ చాలా కఠినంగా వ్యవహరించాడు. యువి చేసిన వినతిని కూడా గుర్తించలేదు. అందుకే యువి మళ్లీ జట్టులో నిలబడలేకపోయాడు. ఉతప్ప తన వ్యాఖ్యలతో కోహ్లీ మరియు రోహిత్ నాయకత్వ తేడాలను బహిర్గతం చేశాడు. కోహ్లీ తన ప్రమాణాల విషయంలో కఠినంగా ఉంటాడు. అతడు ఫిట్నెస్, ఆహారం వంటి విషయాల్లో ప్లేయర్లను తన మార్గంలో నడిపించాలనుకుంటాడు. కానీ రోహిత్ శర్మ అందరినీ కలుపుకొని నడిచే నాయకత్వ లక్షణాలను కలిగి ఉన్నాడు. అప్పట్లో గనక రోహిత్ శర్మ కెప్టెన్ గా ఉంటే యువరాజ్ కు మరింత అవకాశం ఉండేది. యువరాజ్ సింగ్ జీవితమే ఒక గొప్ప స్ఫూర్తి కథ. క్యాన్సర్ ను జయించి తిరిగి వచ్చిన క్రికెట్ ప్రపంచంలో రాజకీయాలు అతడి కెరియర్ ను ప్రభావితం చేశాయా? కోహ్లీ నిజంగా యువికి మద్దతుగా నిలబడలేదా? రాబిన్ ఉతప్ప ఆరోపణలపై మీ అభిప్రాయాలు ఏమిటి? కామెంట్స్ లో చెప్పండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.